ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక 333వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకులు మీదికొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం గరుత్మంతుడు మునులకు తాను దర్శించినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క వైభవాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఆ విషయం ముచ్చరించుకుంటూ ఉన్నాం. గరుత్మంతుని తండ్రి అయినటువంటి కశ్యప ప్రజాపతి యొక్క ఆశీర్వాద బలంచే బదరికావనంలో నారాయణమూర్తి తపస్సులో ఉండగా దర్శించి ఆయన్ను వేడుకున్నాడు నిజరూప దర్శనం ప్రసాదించమని. అంటే విరక్తి భావన కలిగినటువంటి వాళ్ళు మాత్రమే స్వామిని దర్శించగలరు. వర్గమయ జీవన విధానంతో ఎంత చేసినా ఉపయోగం ఉండదయా, సరే రా అని తీసుకొని వెళతాడు. అక్కడి నుంచి అనేక అనుభూతులు ఆయన ప్రసాదించాడు. ప్రజ్వరిల్లుతున్నటువంటి కట్టెలు లేకుండానే వెలుగొందేటువంటి మహా అగ్ని, ఆ అగ్నిలో పార్వతీ పరమేశ్వరుల తపస్సు చేయటం, అనేక మంది గరుత్మంతులు ఆయన మీదకి రావటం, ఈ గరుత్మంతుల మీదకి అనేక చిత్ర విచిత్రమైనటువంటి వెలుగులు దర్శించగలగటం, తట్టుకోలేకపోయాడు. సూర్యకిరణాలు సూర్యకిరణములు ప్రవేశింపరాని అంధకారంలోకి వెళ్ళిపోయాడు. అక్కడ స్వామిని వేడుకున్నాడు, అయ్యా నేను భరించలేకపోతున్నాను అని వేడుకుంటే అనేక వందల అగ్నిహోత్రాలను దర్శించుకున్నారు ఆయన యొక్క కరుణచే. ఆపై అచ్యుత శివ సహస్రాక్ష వేదమయీ అనాథ నిధన త్రిభువనైకనాథ త్రినయన గోవింద పద్మనాభ గోవింద హర కృపావిధేయ శరణు శరణు స్వామి అంటూ భయంతో కోరితే అభయం ఇవ్వగా ఆ ప్రదేశం తొల్లి తాను నిలిచినటువంటి బదరిక ఆశ్రమమే, బదరిక వనమే. ఆశ్చర్యపోయాడు. అంటే అనుభూతులు ఏ స్థాయిలో అనుగ్రహించారో మనకి ఇక్కడ అర్థమవుతూ ఉంది. నేడు ఆనవాయితీగా భారతవనం నుతి, స్వామి యొక్క నుతి. అంతర్దృష్టి శూన్యులు చపలులు వ్యామోహ కాముకు ఎంత వెదికినా కాంచలేరు హరిని క్షేత్రంబు మరచి శోధనేలా సుతపంబన సత్యధర్మనిష్టాచరణగాది పురుషార్థులారా. చతుర్విధ విభక్తుండు, చతుర్విధ విభక్తుండు ప్రాణుల ఆత్మ బుద్ధ్యహంకార మనంబుహరి. శోధన ఎక్కడ జరగాలండి? ఎక్కడ జరిగితే స్వామి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. ఆయన నాలుగు రకాలుగా విభజించుకున్నాడట. అంటే వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ నామాలు, ఆ నాలుగు విధములు. చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధికి జీవుడు అంతర్దృష్టి శూన్యలో, అంటే తను ఏ క్షేత్రంలో అయితే ఉన్నాడో ఆ క్షేత్రంలోనే స్వామిని, అంటే ఆత్మ పరమాత్మల సంయోగం ద్వారా స్వామిని దర్శించగలిగినటువంటి ఓ ప్రయత్నం చేయాలి అని ఇంతవరకు భారతం విన్నట్లయితే ఈ మర్మాలన్నీ అర్థమవుతాయి. వినమనవి. ఏమి చిత్రమో కదా, స్వామి నీ తత్వం బోధించవా అని వేడుకున్నాడు గరుత్మంతుడు. అంత ఆయన అంటే స్వామి పరమాత్మ, నా స్వరూపం దేవతలకు కూడా తెలియరానిదయ్యా. సృష్టి స్థితి లయములలో ఆయిందే లీనమవుతూ ఉంటాయి. నేను సంసార చక్ర విదూరుడను, సంసార చక్ర విదూరుడను. దీనినే బ్రహ్మజ్ఞానం అంటారు. జడులు కానివారు, అహింసాచారులు, అహింసను ఆచరించేటువంటి వాళ్ళు, నిష్కాములు, అహంకార రహితులు, దానం స్వీకరింపని వారు, ప్రశాంత చిత్తులు, శుద్ధ జ్ఞానులు, నిత్య తృప్తులు, శాంతి భక్తి యుక్తులు, నిష్ట కలిగినటువంటి వారు తమలో అగ్నిని సన్నిహితం చేసుకుంటే కానీ, తమలో అగ్నిని సన్నిహితం చేసుకుంటే కానీ నన్ను పొందగలరన్నాడు స్వామి. ఒక మాటలో చెప్పాలంటే అష్టాంగ యోగాన్ని నాలుగు మాటలలో ఆయన తేల్చి చెప్పారు. అసలు జీవనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏ విధంగా ఉంటే సంపన్నం, ఏ విధంగా ఉంటే సంపన్నం కాకుండా ఉంటుంది. సృష్టి స్థితి లయములో ఆయిందే. ఏం సృష్టిస్తాడు ఆయన? సర్వం పాంచభౌతిక దేహాన్ని ఇచ్చిన తర్వాత పూర్వజన్మ కర్మ ఫలములను అనుభవించే నిమిత్తంగా అవసరమైనటువంటి ప్రతిదీ అనుక్షణం అనుకోకుండా దాడంతట అవే తారసపడతా ఉంటాయి జీవునకు. అదే సృష్టి కదా. ఇప్పుడు నేను విశ్లేషణ మీకు అందిస్తున్నాను. ఆ క్షణంలో అప్పటికప్పుడు వస్తూ ఉంది నాకు ఈ విశ్లేషణ, ఈ భావన, ఈ వాక్కు. ఎక్కడి నుంచి వస్తుంది ఈ జ్ఞానం? ఎవరు అందిస్తున్నారు నాకు? స్వామియే కదా. నేను సంసార చక్ర విదూరుడను.
సంసారం, నా ఇల్లు, నా భార్య, నేను, ఆ ఒక్క నేను వదిలేస్తే స్వామి మిగులుతాడు. నేనును పట్టుకుంటే స్వామి మిగలడు. ఆలోచించాలి సీతారాం. జడులు కానివారు, నేనంటే మీరు బాధపడొద్దండి, నన్ను మన్నిస్తే ఒక మాట చెప్తున్నాను. ఇంతకాలంగా 333వ రోజు భారతం చెప్తా ఉంటే ప్రథమంలో ఉన్నటువంటి ఆశీర్వచనం ఇప్పుడు లేదు. ఇదే జడత్వం అంటే. ఏమింటాం? ఆ రోజు చెప్తూనే ఉన్నాడు. నిర్లిప్తత, యోగం భాషించకపోవటం, దాని మీద నెట్టకండి. ప్రయత్నం, ప్రయత్న లోపమే జడత్వం కదా. మొద్దు నిద్ర వీడాలి హిందువులు, జడులు కానివారు. అహింసాచారులు. అహింస అంటే నా నుంచి ఏ ప్రాణికి ఇబ్బంది కలగకూడదనే భావనయే అహింస యొక్క సారాంశం. ఆ జ్ఞానం ఉంటే పలుకు యజ్ఞ భావనామయం, జీవనం యజ్ఞమయ వాటిక కదా. నిష్కాములు అంటే జడత్వంతో జడత్వం ఉండకూడదన్నాడు. ఇక్కడ నిష్కామం, కామం ఉండకూడదన్నాడు. కోరికలు లేకుంటే సాధించేది ఏముంటుంది? పవిత్రమైన కామం బ్రహ్మచర్యమే. ఆలోచించాలి సీతారాం. క్షుణ్ణంగా భారతం వింటే ఈ 300 రోజులలో కనీసం ఒక 200 రోజులన్నా వినుంటే మీరే చెప్తారు ఇంకొకళ్ళకు. మనం చదవము, మనం వినం, ఎక్కడి నుంచి వస్తుంది? నిష్కామ కర్మయోగం. నా అనే భావన లేనటువంటి కర్మ, అహంకార రహితులు, దానం స్వీకరింపనటువంటి వారు. దానం స్వీకరింపని వారంటే దీని భావం అంటే త్యాగానికి మించిన భోగం లేదని. త్యాగం ఉన్న దగ్గర దానం ఉండదండి. సమభావన ఉంటుంది, పంచుకోవటం ఉంటుంది తప్ప త్రుంచుకోవటం ఉండదు. ప్రసాద మనస్తత్వం ఉంటుంది. ప్రశాంత చిత్తులు. ఎలా ఉంటుంది ప్రశాంత చిత్తం? మనోవాక్కాయ కర్మల సాక్షిగా అరిషడ్ వర్గ విదూర జీవన విధానం ఎప్పుడైతే ఇప్పుడు ఈయన ఇంతవరకు ముచ్చరించుకున్నటువంటి జీవన విధానాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. లేకపోతే అలజడి. ఎందుకు? ఆచరించినటువంటి కర్మ దాని యొక్క ప్రభావాన్ని చూపుతూనే ఉంటుంది కదా. ఎవరినో తన్నాలి, ఈలోపు మన మనస్సు మనల్ని 10 సార్లు దంతుంది, ఇంకా ప్రశాంతత ఎక్కడుంటుంది? శుద్ధ జ్ఞానులు, నేనే శాసించాలి, నా మాటే చెల్లాలి. వేదమయ జీవన విధానంలో, హైందవ సనాతన ధర్మంలో ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా జీవించకూడదో, పాలనా వ్యవస్థ ఎంత శుద్ధంగా ఉండాలో, ఏ విధంగా ఉండకపోతే అది భ్రష్టు పడుతుందో, అది ఒక్కటి భ్రష్టు పట్టడమే కాదు వ్యవస్థను భ్రష్టు పట్టిస్తుందో ఇంతకాలంగా వింటే తెలుస్తుంది భారతం. అనుభవిస్తున్న బుద్ధి రాదు జ్ఞానాలకు కారణం వ్యామోహం.
వాడిచ్చే ఆ బిస్కెట్లకు అమ్ముడు పోయి, ఇక మీకు తెలుసు నేనేం చెప్పబోతున్నాను. కాబట్టి రాజు పాపం ప్రజలది, ప్రజల పాపం రాజుది. యద్యదాచరతి శ్రేష్ఠ, శ్రేష్ఠులు ఏదైతే ఆచరిస్తారో అదే మిగతా వాళ్ళు అనుయాయులు కూడా. కుటుంబంలో తండ్రి, సమాజంలో నాయకుడు, వ్యవస్థలలో వ్యవస్థకు అధిపతులు, ఆ యంత్రాంగము, ఆ మంత్రాంగము భ్రష్టు పట్టకూడదు కదా, ధర్మబద్ధంగా భాషించాలి కదా. కాబట్టి శుద్ధ జ్ఞానులు వాళ్లే శుద్ధ జ్ఞానులు. ధర్మాధర్మ వివేకం కలిగి ఆచరించేటువంటి వాళ్ళు శుద్ధ జ్ఞానులు. నిత్య తృప్తులో, ఎక్కడైతే తృప్తి ఉంటుందో అక్కడ రాగం ఉండదు, అది రోగంగా మారదు, భాసిస్తుంది తప్ప కదా. తృప్తి ఎలా వస్తుంది? చాలు అనేటువంటి మాట. ఆశా పాశములకు దూరంగా వైదొలగి, అంటే నిరాశ నిస్పృహలతో బ్రతకమని కాదు, సత్యనిష్ట, ధర్మనిష్ట, ఇంతవరకు చెప్పుకున్నటువంటి జీవన విధానం. శాంతి భక్తియుక్తులు, తను శాంతంగా ఉంటే శాంతంగా ఎదుటివాడిని శాంతంగా బ్రతకనిస్తాడు. తనలో అశాంతి, ఆ అలజడి అదంతా వ్యాపింపజేయటానికి ప్రయత్నిస్తాడు. ఆలోచించాలి సీతారాం. నేడు ప్రపంచవ్యాప్తంగా శాంతి క్షోభించటానికి, లోభించడానికి కారణం మితిమీరిన ప్రయాస, మితిమీరిన ఆశ, వ్యామోహం, ద్వంద్వ విదూర జీవనం లేక ద్వంద్వమయ జీవన విధానంలో కొట్టుమిట్టులాడుతున్నటువంటి మనిషి తాను సుఖంగా ఉండడు, ఎదుటి వాళ్ళని, ఈ సృష్టిని సుఖంగా ఉండనివ్వడు. నిష్ట కలిగినటువంటి వారు దేంట్లో భక్తి. భక్తి అంటే ఏమిటి అసలు? సర్వేజన లేదండి లోకా సమస్త సుఖినో భవంతు, అది భక్తి, అది రక్తి, అది అనురక్తి. తమలో అగ్నిని సన్నిహితం చేసుకున్నటువంటి వాళ్ళు, తమలో అగ్నిని, అది ఉంటేనే వేడి, ఆ వేడి ఉంటేనే ప్రాణం, అదే శివం, అదే మంగళకరం. దానికి దూరంగా వైదొలిగితే మృతం కదా. ఎవడి ప్రాప్త కర్మ వాడిని ఆ స్థితికి లాక్కెళ్ళిపోతుంది. అదే ప్రసాదం ప్రసాదిస్తుంది ప్రసాదంగా. కాబట్టి అగ్నిని సన్నిహితం చేసుకోవాలి, శివతత్వాన్ని, పవిత్రతను అగ్ని దహిస్తుంది. దేన్ని దహిస్తుంది? అరిషడ్ వర్గాన్ని దహిస్తుంది, సర్వం భస్మం చేస్తుంది. చేస్తే ఏమవుతుంది? విభూతి. అందుకనే స్వామి పార్వతీ పరమేశ్వరులు ఆ అగ్నిలో తపస్సు ఆచరిస్తా ఉన్నారు. దాని అర్థం ఏంటి?
జీవం బూడిదవుతుంది, దేహం బూడిదవుతుంది, అది విభూతిగా కర్మం బూడిదిగా మారుతుంది. విభూతిగా ఎప్పుడైతే మారుతుందో ఆ బూడిద అది శివుణ్ణి చేరుతుంది. మంగళకరుడు శివుడు. ఆలోచించాలి సీతారాం. ఆ విధంగా ఉంటే తప్ప నన్ను పొందగలరు అన్నాడు స్వామి. ఆయనే వచ్చి కూర్చుంటాడు, ఇంకా పొందేదేముంది? మానవ శ్రేష్ఠులారా, మునులారా, స్వామి నాకు అనుగ్రహించినటువంటి వివరణ ఇది అన్నాడు గరుత్మంతుడు ఆ మునివరులకు. దీవించారు మునులు. ఆపై తీర్థయాత్రలకు బయలుదేరారు. మనం చెప్పుకున్నాం 14 భువన భాండముల యాత్రకి ఇక్కడికి వచ్చిన తర్వాత చిద్విలాసంలో చెప్పడానికి కారణం ఇదే. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య జీవన విధానంలో వినండయ్యా భారతం, వినం. బ్లూటిక్లు అయితే ఇస్తాం, ఆడుకుంటాం, అసలు వినమని చెప్పం, అసలు ఆదరించాం. ఇది హిందువుల యొక్క నైజం. నా గురించి చెప్పట్లేదు, నేను వాపోవట్టలేదు, ఆ స్థితికి నేను దిగజారలేదు. మిమ్మల్ని ఎదగమని కోరుతున్నాను. నాయనా ధర్మరాజా, వివిధ సంకల్ప యజ్ఞముల్ విడిచి ఆత్మయందు నిష్టమై అగ్ని సమాహితముగం చేసి నిస్పృహుడై విష్ణు చిత్తవృత్తం చేర్చువాడు అవ్యయస్థితి చరణేర్చు. వివిధ సంకల్ప యజ్ఞములు విడిచి, చూడండి, వివిధ సంకల్ప యజ్ఞములు విడిచి ఆత్మయందు నిష్టయ్యి అగ్ని సమాహితముగం. ఆయన అగ్ని రూపంగా ఉంటాడని చెప్పుకున్నాం. ఆయన ఉంటే శివం, లేకపోతే శవం. అనుభవించాలి. అప్పుడు నిస్పృహుడై విష్ణు చిత్తవృత్తి, నిస్పృహ కోల్పోవటం అని కాదు, తదాత్మ్యం చెందగలిగినట్లయితే, ఆత్మ పరమాత్మల సంయోగం చెందినట్లయితే అవ్యయ స్థితి, వ్యయము కానటువంటిది, నిరుపమానమైనటువంటిది, రెండు కానటువంటిది, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. ఆ స్థితికి జీవుడు చేరుకుంటాడు. అప్పుడు నన్ను అతను చేరగలడు. నేనే వచ్చి చేరతానయ్యా. సమస్యం త్యజించినటువంటి మనస్సు, సమస్తం అంటే ఆ ధర్మాన్ని కూడానా? కాదండి, ధర్మాచరణ, ప్రసాద మనస్తత్వం. నాకేం సంబంధం, స్వామి పలికిస్తున్నాడు, నే పలుకుతున్నాను. ఇదంతా నేను రాసుకొని చెప్పట్లేదే మీకు. ఎందుకు ఇవ్వడు ఆయన? అనుభవపూర్వకంగా చెప్పే మాట కదా ఇది. సమస్తం వదిలేయండి. ఏం వదిలేయాలి? కామక్రోధ లోభమోహ మదమాచ అరిషడ్ వర్గాలు, నేను అనేటువంటి భావన. అప్పుడు ఏమవుతుంది? విష్ణువులో లయం.
లయం అంటే రంగరించబడతాం. అప్పుడు ఏమవుతుంది? ముక్తి. ఆయనే మనం, మనమే ఆయన. అప్పుడు ఇంకా రెండుగా లేదు కదా, అద్వితీయ స్థితికి వెళ్ళాడు కదా. అది ప్రాప్తి అని వివరించాడు భీష్ముడు. వింటున్నాడు ధర్మరాజు. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయైన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకటరామనారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని విన మనవి, ఆదరించ ప్రార్థన, మాతల విన మనవి, గర్భస్థ శిశువులకు వినిపించ ప్రార్థన. గడప లోపల కూడా గడప దాటితే హిందువులం. హిందువుగా జీవించు, హిందువునను గర్వించు. శ్రీరామ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. సీతారాం.